భవిష్యత్ తరాలను తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమైందని జనసేన పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామన్నారు. చల్లపల్లిలోని జనసేన పార్టీ మండల కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఉపాధ్యాయ కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించిన వారికి సన్మాన కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు గాజుల తాతారావు అధ్యక్షతన PACS chairman Janasena party Challapalli town అధ్యక్షులు బొందలపాటి వీరబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మండలి వెంకట్రాం మాట్లాడుతూ విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. పాఠశాలల్లో విద్యార్థులు ఎక్కువ సమయం కేటాయిస్తుండటంతో తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయులు విద్యార్థుల్ని సక్రమైన పద్ధతిలో నడిపించవలసిన ఆవశ్యకత ఉందన్నారు. చెడు అలవాట్ల వైపు మళ్లకుండా విద్యార్థులను సరైన రీతిలో ఉపాధ్యాయులే తీర్చిదిద్దాలన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలో 275 మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించడం గర్వకారణమన్నారు. దివంగత మాజీ మంత్రి మండలి వెంకట కృష్ణారావు అప్పట్లో చేసిన కృషి వల్లనే ఇది సాధ్యపడిందన్నారు. తెలుగు రాష్ట్రాల్లో డిఎస్సి కోచింగ్ సెంటర్లకు అవనిగడ్డ కేంద్ర బిందువుగా మారిందన్నారు. చల్లపల్లి మండలంలోని 23 మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు అలాగే 6 కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించడం సంతోషదాయకమన్నారు. చల్లపల్లి టౌన్లో 10 మంది, లక్ష్మీపురంలో 5గురు, పురిటిగడ్డలో 3, అలాగే వెలివోలు, మాజేరు తదితర గ్రామాలకు చెందిన వారు ఉద్యోగాలు సాధించడం శుభ పరిణామమన్నారు. అనంతరం స్థానిక కూటమి నాయకులతో కలిసి వెంకట్రాం ఉద్యోగాలు సాధించిన వారిని ఘనంగా సత్కరించి సర్టిఫికెట్లను అందజేశారు. కార్యక్రమంలో ఎస్ఐ సుబ్రహ్మణ్యం, విశ్రాంత ఉపాధ్యాయులు అడపా గురవయ్య, నజీం ఘోరి, సుదాని నందగోపాల్, అడప రవి, మంగళాపురం నీటి సంఘం అధ్యక్షులు నూకల నరేష్, లక్ష్మీపురం పిఎస్సిఎస్ త్రిసభ్య కమిటీ సభ్యులు సుదాని పూర్ణచంద్రరావు, మండల పార్టీ కార్యదర్శులు గొల్ల ప్రసాద్, సోమిశెట్టి రాఘవ, ఏపీ చంద్రశేఖర్, కలపాల ప్రసాద్, న్యాయవాది తుటారం ప్రసాద్, రావిరాజు, రాయవరపు నాంచారయ్య, నల్లమోతు వీరయ్య, బల్లా శ్రీదేవి, బొందలపాటి మల్లికార్జునరావు, సుదాని మాధవరావు, నారంశెట్టి వెంకటేశ్వరరావులతో పాటు ఉద్యోగాలు సాధించిన వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ అవనిగడ్డలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఇక్కడ సాయంకాలం వీరబాబు కానీ ఇక్కడ జన సైనికులు, ఈ పెద్దల నాయకులందరూ కూడా ఇక్కడ జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసి వారందరినీ అభినందించాలి. డిఎస్సిలో సీట్లు ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళే కాదు, దాంతోపాటు కానిస్టేబుల్స్ ఇక్కడ తెచ్చుకున్నటువంటి కానిస్టేబుల్గా జాయిన్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ సత్కారం చేయాలని ఒక మంచి ఆలోచన చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా. అయితే ఇప్పటికే మాట్లాడిన పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఉపాధ్యాయ రంగంలో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర గురించి ముఖ్యంగా చాలామంది, ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తులు, ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, వారందరూ కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ఎంత ముఖ్యమో, రేపు పిల్లల్ని భవిష్యత్ తరాన్ని, పిల్లల్ని అంటాం కాదు, ఓ భవిష్యత్ తరాన్ని తీర్చిదిద్దే దాంట్లో మొట్టమొదటి పాత్ర ఎవరిదన్నా ఉందంటే అది ఉపాధ్యాయుడే. కనుక ఇందాక ఎస్ఐ గారు అన్నారు, కానిస్టేబుల్స్ని కొంచెం వెనకం చేస్తున్నారు, వీరు ఉపాధ్యాయుల గురించి డిఎస్సి స్టూడెంట్ గురించి మాట్లాడుతున్నారని. అయితే ఈ కానిస్టేబుల్స్ని కూడా తయారు చేయాల్సింది ఉపాధ్యాయులే కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయుడి కింద వాళ్ళు చదువుకున్నాకే పైకి ఎదుగుతారు. కనుక మొట్టమొదట మనం ఉపాధ్యాయుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీరందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థానానికి ఈరోజు ఉపాధ్యాయుడిగా మీరు ఒక స్కూల్లో అడుగు పెడుతున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని మంచిగా వారి భవిష్యత్తుని మంచిగా ఎదిగే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఒక పక్కన తల్లిదండ్రులు వారి యొక్క బిజీ అయిపోతున్నారు. ఎందుకు అంటే వారి యొక్క పనులు అవ్వనివ్వండి, వారి వృత్తులు అవ్వనివ్వండి, ఏదైనా కానీ వారు ఎక్కువ సమయాన్ని ఈ రోజున పాఠశాలలో విద్యార్థులు కేటాయించే సమయం పాఠశాలల్లోనే. సో ఆ పాఠశాలలో మనం చెప్పే మంచి దాన్ని బట్టి ఎక్కువగా ముందుకెళ్ళటానికి వారికి భవిష్యత్తు బాగు చేసుకుంటానికి ఉంటుంది. ఈ రోజున చాలా అంటే ఒక విధంగా చెప్పాలంటే డ్రగ్స్ కానీ అలాంటి ఇతర అలవాట్లు ఉన్నటువంటి పదార్థాలు కూడా ఈ రోజున పాఠశాలలో ఉంటున్నాయని చెప్పి మనం వింటూ ఉంటున్నాం, పేపర్లో చదువుతూ ఉంటున్నాం, చాలా చోట తెలుస్తుంది. వాటన్నిటిని కూడా అరికట్టే విధంగా ఈరోజు రేపు మీరు వెళ్తున్నారు కాబట్టి మీరందరూ కూడా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. విద్యార్థులు ఏ విధంగా నడుచుకుంటున్నారు, వారు ఎలా ఉంటున్నారు, అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం. ఇందాటే నాకు ఎవరో చెప్తున్నారు, ఇక్కడ చల్లపల్లిలో కూడా అర్ధరాత్రుల పూట బైక్లు వేసుకుని కొంతమంది కుర్రోళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు తిరుగుతున్నారు. కొంచెం దాన్ని ఒక క్రమశిక్షణ పద్ధతిలో పెట్టాలి. గతంలో అలా ఉండేది కాదు, ఇప్పుడు తిరుగుతున్నారంటే చెడు అలవాట్లు పెరుగుతున్నాయేమో అనే ఒక సందేహం పెరుగుతుంది అని చెప్పి ఇందట ఒక పెద్ద ఆయన చెప్తున్నారు. ఆ విధంగా ఏంటంటే మనం అవన్నీ కూడా చూసుకోవాల్సిన ఎక్కువ సమయం పాఠశాలల్లో ఉంటారు కాబట్టి విద్యార్థులు అవన్నీ కూడా చూసుకుని వారిని మంచి వైపు నడిపించే విధంగా ఈరోజు ఉండాల్సిన అవసరం ఉంది. అయితే చాలా గర్వకారణం ఈ రోజున మొత్తం మన ఉమ్మడి జిల్లాలో 1200 పోస్టులు ఉంటే అందులో 275 పోస్టులు మన అవనిగడ్డ నియోజకవర్గానికి రావటం అంటే మనందరికీ కూడా గర్వకారణం అది. ఎందుకు అంటే ఇందట తాతారావు మాస్టర్ గారు ఒక మాట చెప్పారు, 1975లో ఆ సమయంలో మండల వెంకట కృష్ణారావు గారు ఇక్కడ ఇంటర్మీడియట్ తీసుకురావటం కానీ, తర్వాత దాన్ని వారి విద్యాశాఖ మంత్రి అయ్యాక డిగ్రీ కానీ టీటీసీ కానీ ఇవి తీసుకురావటంతో చాలా వరకు ఉపాధ్యాయ రంగం వైపు అందరూ కూడా మళ్ళటం జరిగింది. ఆ తర్వాత నిదానంగా 92 ఆ సమయంలో ఈ ప్రగతి విద్యా సంస్థలు కానీ, ప్రైవేట్ విద్యా సంస్థలు, విద్యానికేతన్ కానీ ఇలాంటి వారు దాన్ని మోటివేట్ అయ్యి, ఎందుకంటే ఎప్పుడైతే మనం విద్య వైపు ఉపాధ్యాయులుగా వెళ్ళాలనే ఒక ఆసక్తి కనిపిస్తుందో అందరిలో, ఆ సమయంలో వీళ్ళందరూ కూడా రావటం ఈ రోజున రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశే కాదు తెలంగాణ అవనివ్వండి, పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు డిఎస్సి రాయాలి అంటే అవనిగడ్డ వస్తున్నారు. అంటే అటువంటి గొప్ప పేరు ఇది. ఈరోజు ప్రగతి విద్యా సంస్థలు కానీ, విద్యానికేతన్ లాంటివి కానీ, ఇంకా అనేక విద్యా సంస్థలు ఈరోజు అక్కడ డిఎస్సి ట్రైనింగ్ అవన్నీ కూడా ఇస్తున్నారు. అవన్నీ ఒక ప్రధాన కారణం ఈ రోజున ఇంతమందికి సీట్లు రావటానికి, ఈరోజు సీట్లు సంపాదించడానికి. కనుక వారందరికీ కూడా మనం ఈ సందర్భంగా ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అయితే రేపు రాబోయే రోజుల్లో రేపు పొద్దునే మీరందరూ కూడా వెళ్ళి మీ యొక్క స్థానాల్లో జాయిన్ అవ్వాల్సి ఉంది. ఆల్రెడీ అందరికీ కూడా ప్లేస్మెంట్స్ వచ్చింది. కొంతమందికి మన ప్రాంతం కాకుండా ఇంకా కొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న సీట్ల కన్నా మనం సాధించిన ఉద్యోగాలు ఎక్కువ. దానివల్ల ఏంటంటే కేవలం మన అవనిగడ్డ నియోజకవర్గమే కాకుండా ఇక పక్క నియోజకవర్గాలు కూడా వెళ్ళి వారికి అక్కడ పోస్టులు పడటం జరిగింది. కనుక మీరందరూ అక్కడికి వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంది. మీరు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఏర్పాట్లు చేసుకోవాల్సినవి, రేపు పొద్దున్న వెళ్ళి స్కూల్స్ చూసుకుంటాం కానీ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి త్వరగానే ఈ సమావేశాన్ని కూడా ముగించడం జరుగుతుంది. కనుక ఈ రోజున మన చల్లపల్లి మండలంలో 23 మంది డిఎస్సి సాధించడం జరిగింది. చల్లపల్లి టౌన్లో 10 మంది, లక్ష్మీపురం నుంచి ఒక 5గురు, పురిటిగడ్డ నుంచి ఒక 3, అదేవిధంగా మాజేరు కానీ, మంగళాపురం కానీ, నడకుదురు కానీ ఇట్లా కొంతమంది ఒక్కొక్కటి రెండు చొప్పున వెలువోల నుంచి ఒక ఇద్దరు వచ్చింది. ఈ విధంగా మొత్తం 23 మందికి ఈ రోజున ఇక్కడ డిఎస్సి రావటం అంటే చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా కానిస్టేబుల్స్ ఎంతమంది? 6 అండి. 6 కానిస్టేబుల్స్, 3 మహిళలు, 3 మగవారు, మొత్తం 6గురికి కానిస్టేబుల్స్ పోస్టులు కూడా ఇక్కడ వచ్చాయంటే చాలా ఆనందంగా ఉంది ఈ సందర్భంగా. కనుక వీరందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో మీరు ఇందట యోగా మాస్టర్ గారు అన్నారు, మీ విద్యార్థినే నేను అని చెప్పి ఒకరు వచ్చి కలిస్తే ఆయనకు వచ్చే ఆనందం మరొకలాగా ఉంటది. రేపు మీకు కూడా అటువంటి ఆనందాన్ని కల్పించే విధంగా మీ యొక్క విద్యార్థుల్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటది. వారిని మంచి వైపు పయనించాలి. మళ్ళీ వారు మీ పేరు గుర్తు పెట్టుకుని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ హయాంలోనే మీ దగ్గర నేర్చుకుని నేను ఈరోజు ఈ స్థానంలోకి వచ్చాను అనే విధంగా మీరు నడుచుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే ఐఏఎస్లు అవనివ్వండి, ఐపీఎస్లు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి వస్తున్నటువంటి వారే చాలా వరకు కూడా. ఈరోజు ఎవరన్నా సీట్లు సంపాదిస్తున్నారు అంటే ఆ విధంగా రేపు మీరు ప్రభుత్వ పాఠశాలలో చేస్తున్నప్పటికీ అనేక మంది మంచి కింద నుంచి అనేక మంది ఉంటారు. వారందరినీ కూడా మంచిగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.